ఈసారి అది మాతాజీ యొక్క సంకల్ప స్వరూపంగా నేను అనుగ్రహింపబడ్డాను. ఎందుచేత అంటే ఇవాళ మా తండ్రి గారు చాలా చాలా సంతోషిస్తారు, మా తల్లి గారు చాలా సంతోషిస్తారు. మనము కాశీపట్టణానికి వచ్చి ఉన్నాం, వారణాసి ప్రవేశం చేశాం. శాస్త్రంలో ఒక మాట ఉంది, ఎక్కడికైనా వెడతాను అంటే ఊరుకుంటారు, కానీ కాశీ వెడతాను అని సంకల్పం చేసినటువంటి ఉత్తర క్షణంలో భూతములు, పిశాచములు, రాక్షసులు మొదలైనటువంటి వారు అంగీకరించారు. వారు ప్రతిబంధకాల్ని సృష్టిస్తారు అని. అదేమిటంటే వాళ్ళు ఎక్కడ ఉంటారంటారేమో, ఇంట్లోనే ఉంటారు. అందుకే కదా ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏ ఏతే భూమి భారకాహ అని చెప్తున్నాం కదా. మీరు ఇక్కడి నుంచి లేచిపోండి, ఎందుకంటే మాకు మీకు విరోధం ఏమీ లేదు, మేము ఈశ్వరుణ్ణి ధ్యానం చెయ్యాలనుకుంటున్నాం, కాబట్టి మీరు తొలగిపోండి అని మనం ప్రార్థన చేస్తాం. వాళ్ళు కాశీపట్టణ ప్రవేశాన్ని అంగీకరించారు. ఎందుచేత అంటే కాశీపట్టణంలో ప్రవేశించినంత మాత్రం చేత జీవుడు సర్వోత్కృష్టమైనటువంటి స్థితిని పొందుతాడు. అందుకే కాశీపట్టణ ప్రవేశాన్ని ఉగ్రభూతములు అంగీకరించవు. అథవా ఈశ్వరుడు కూడా పాపపుణ్యముల విచారణ చేసి అందరినీ కాశీపట్టణ ప్రవేశం చెయ్యనివ్వడు అని. అందుకే ఈ పట్టణాన్ని ఎనిమిది వేపుల నుంచి ఎనిమిదిగురు కాపాడుతూ ఉంటారు అని. అందున ప్రత్యేకించి కాలభైరవుడు పరిశీలనం చేస్తూ ఉంటాడు, వీడు వస్తానంటున్నాడు, వీడిని ప్రవేశపెట్టవచ్చా. అందుకే కాశీపట్టణ ప్రవేశం చేసేటటువంటి వారు నేను కాశీ వెడుతున్నాను అని చెప్పడం కన్నా, కాశీ వెళ్ళడానికి యోగ్యత నాకు లేకపోయినా నన్ను కాశీపట్టణ ప్రవేశం చేయించడానికి కావలసినటువంటి నీ అపారమైనటువంటి కృపావర్షధారలే నాకు ఆలంబనము అని ఈశ్వరుణ్ణి ప్రార్థన చేసి బయలుదేరాలి అని. అందుకే కదా మనందరం అలా ప్రార్థన చేసి బయలుదేరాం కాకినాడలో. కాశీపట్టణం గురించి చెప్తూ శాస్త్రంలో ఒక మాట అంటారు, అసారే ఖలు సంసారే సారమేత చతుష్టయం కాశ్యాం వాసః సతాం సంగో గంగాభ శంభుదర్శనం లేదా శంభుసేవనం. ఈ నాలుగు దుర్లభములు, ఇవి ఎవరికీ దొరికేవి కావు. అసారే ఖలు సంసారి, అసారమైనటువంటి సంసారము చాలా సారవంతంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. అబ్బో ఇందులో ఎంత అందం ఉందో, ఎంత సంతోషం ఉందో, ఎంత అనురక్తి ఉందో, ఎన్ని అనుబంధాలున్నాయో అనిపిస్తుంది. కానీ చిట్ట చివరికి దీని వలన ఒనగూడేటటువంటి ప్రయోజనము వేదాంత కోణమునందు ఏమీ ఉండదు. కారణమేమి అంటే ఒక్కటే, కొంచెం అలా ఎందుకన్నారు అన్నదాన్ని జాగ్రత్తగా పట్టి గమనించవలసి ఉంటుంది. ఏదో ఆ నిరుత్సాహపరచడం కోసమని చెప్పి మాట చెప్పడం ఆర్యోక్తి కాదు. అసారే ఖలు సంసారే, మనకి సుఖము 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 ఈ మాట పట్టుకుని వెంపర్లాడుతూ ఉంటాం. ఈ సుఖము అనేటటువంటిది మనకి అనుభవంలోకి రావాలి అంటే దేని వలన రావాలి? దుఃఖము వలన వస్తుంది. అది వేదాంతంలో పెద్ద విచిత్రం. ఎందుచేత అంటే మీరు చూడండి, సుఖము ఎప్పుడు అనుభవిస్తాం? మనకి అవతల వ్యక్తి ఎందు ప్రేమైనా అంకురించాలి, లేదా జరిగినటువంటి సందర్భం మనకి అనుకూలంగా ఉంది అనన్నా అనిపించాలి. అప్పుడే కదా సుఖంగా ఉన్నామన్న భావన. దీన్ని శాస్త్రం అంది సూర్యోదయానికి అడ్డు వచ్చి తప్పుకున్న చెట్టు కొమ్మ అని. సూర్యోదయం అవుతూ ఉంటుంది, బాలభానుడు ఉదయిస్తూ ఉంటాడు. ఎవరో అక్కడ నిలబడ్డారు, చూడాలనిపించింది అలా బాలభానుడి వంక, అబ్బా ఎంత చక్కటి బింబమో చూద్దామనిపించింది. కానీ చెట్టు కొమ్మలు అడ్డొచ్చాయి. అరే ఈ చెట్టు కొమ్మలు అడ్డొచ్చాయి, ఎలా సూర్యుడిని చూడ్డాం? గాలి వీసి ఇప్పుడు ఆ కొమ్మలు ఇలా తప్పుకున్నాయి, బాలబింబం కనపడింది. అబ్బా ఎంత బాగున్నాడో సూర్యుడు అన్నాడు. నిజానికి అలా అనకూడదు సూర్యోదయ సమయంలో, కానీ ఎంత చక్కగా ఉందో అన్నాడు. వెంటనే మళ్ళీ ఆ కొమ్మలు మూసుకున్నాయి. ఏ కొమ్మలు సూర్యబింబ దర్శనానికి కారణమయ్యాయో ఆ కొమ్మలే మళ్ళీ సూర్యబింబ దర్శనం కాకుండా అడ్డుపడ్డాయి కదూ. అంటే అవే సంతోషాన్ని కల్పించాయి, అవే దుఃఖాన్ని కల్పించాయి. అలాగే సంసారమునందుండేటటువంటి అనుబంధములన్నీ అలాగే ఉంటాయి. మీరు బాగా ప్రేమించారనుకోండి ఒకరిని, వారు ఉంటారా? జగత్ అంటేనే జాయతే గచ్చతే ఇతి జగత్, వెళ్ళిపోవాలి. మహాపురుషులు వెళ్ళిపోయారు శరీరములతో ఉండకుండా. శంకర భగవత్పాదులు వెళ్ళిపోయారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు వెళ్ళిపోయారు, చంద్రశేఖర భారతీ స్వామి వారు వెళ్ళిపోయారు. శరీరములు వెళ్ళిపోతాయి. అది ఉండాలని కోరుకోకూడదు కూడా, రాక్షసత్వం అవుతుంది. శరీరమునందు ఆ వెళ్ళిపోతుందన్న సత్యమును రూఢి చేసుకోవడమే మంచిది. కాబట్టి వెళ్ళిపోతాయి శరీరాలు. వెళ్ళిపోయే శరీరములతో తాదాత్మ్యత పెట్టుకున్నాడు అనుకోండి, అబ్బా నాకు ఫలానా వ్యక్తి ఉండడం వల్ల ఎంత గొప్ప ఆనందమో అనుకున్నాడు అనుకోండి, ఉంటాడు ఆయన? కుదరదు, వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోతే ఏమవుతుంది? ఇప్పుడు దుఃఖమునకు కారణం అవుతాడు. అలాగే ఒక ఆయన ఉండడం మనకిష్టం లేదు, కానీ ఆయన ఉండకుండా చేయడం దోషం, ఆయన ఉన్నాడని బాధపడ్డము దోషం. కాబట్టి ఈ ఏది సుఖమును కల్పించిందో అదే దుఃఖమును కూడా కల్పిస్తూ ఉంటుంది. సంసారమునందుండేటటువంటి లక్షణం ఏమిటంటే ఏ ఒక్కటి అన్ని వేళలా కేవలము సుఖకారకములు కావు. ఇంట్లో వస్తువులు కానివ్వండి, అనుభవించే సుఖాలు కానివ్వండి, అథవా భార్యాబిడ్డలు కానివ్వండి, ఎవరైనా సరే. ఎందుకని అంటే ఒక్కటే శాస్త్రంలో ఒక మాట అంటారు, మనిషి ఎప్పుడూ ఏం కోరుకుంటాడంటే ప్రస్థానమునందు తోడు అడుగుతాడు. ఒక ప్రయాణం చేస్తున్నాడు అనుకోండి, పక్కన ఎవరైనా ఉంటే బాగుండు అంటూ ఉంటాడు. అది ఒక అలవాటుగా ఉంటుంది. ఎప్పుడూ ఒకరితో ఉండాలి. ఎందుకంటే పుట్టుక నుంచి అది లక్షణం. అమ్మ కడుపులోంచి బయటకు వచ్చినప్పుడు అమ్మ పక్కన ఉంది. ఆ తర్వాత చాలా చాలా అనుబంధాలు వచ్చాయి. ఎప్పుడు ఎవరో ఒకరు ఉండాలని కోరుకుంటాడు. చాలా పెద్ద నిర్వేదం ఎప్పుడు కలుగుతుందంటే దీన్ని జీవుడు విడిచిపెట్టిన ఉత్తర క్షణంలో అందరూ వదిలిపెట్టేస్తారు. కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత నేగు చుండవో నాయనయంచు ఎచ్చు నిజ నందన నందినులైన కాని కందోయిని భస్మముల్ తొలుత దుఃఖమహాంబుది సొచ్చు పత్నియున్ కాయము వీడిరారు కదా చేసిన కర్మము పుణ్యము తప్ప శంకరా. ఏదొస్తుంది? ఇది విడిచిపెట్టి వెళ్ళిపోయే సమయం ఆసన్నం అవుతుంది. ఇందులోంచి జీవుడు ఉత్క్రమణం అవుతుంటాడు, పైకి లేచిపోతూ ఉంటాడు. లేచిపోయి బయటికి వస్తాడు. బయటికి వచ్చి చూస్తాడు. కల్లరి బొమ్మయవు కాయంబు నొల్లా, ఇంటి దొంగలు పోలు కొడుకుల నొల్లా. ఆ కొడుకు ఇంటి దొంగ లాంటి వాడు. వాడు ఆ తర్వాత ఉన్నవన్నీ వెంటనే నాన్నగారి death certificate, legal heir certificate పట్టుకెళ్ళి అన్నీ తన పేరు మీదకి మార్చుకుంటాడు వాడు. ఇంటి దొంగ అని అప్పుడు తెలుస్తుంది. ఇది కల్లరి బొమ్మయవు కాయమ్ము నొల్లా, దీనికి ఎన్ని ఫేర్ అండ్ లవ్లీలు, ఎన్ని పౌడర్లు, ఎంత అల్లరి, ఆఖరికి ఇది కాలిపోయింది కట్టెల్లో. చూస్తూ ఉంటాడు తనే పైన నిలబడి. అరే ఇవన్నీ వెళ్ళిపోయాయి, పోనీ తోడెవరు వస్తారు? కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత ఎగుచుండా భయపడి వెళ్ళిపోతుంటే కందోయిని భస్మముల్ తొలుత దుఃఖమహాంబుది సొచ్చు పత్నియున్, ఏడుస్తూ గుమ్మం దగ్గర నిలబడిన భార్య కానీ కడుపున పుట్టిన బిడ్డలు కానీ ఎవ్వరూ రారు. ఇక ఆ అనుబంధం ఆ జీవుడికి ఆ శరీరంతో ఉన్నది అక్కడతో తెగిపోయిందంతే. నాన్నగారేరి వెళ్ళిపోయారు, ఆయన ఏరి వెళ్ళిపోయాడు, పినతండ్రి ఏడి వెళ్ళిపోయాడు. ఆయన యందు ఎవరెవరు ఏ అనుబంధములను ఆరోపించారో ఆ ఆరోపణలన్నీ తెగిపోతాయి. అప్పుడు ఏమిటి మిగల్చుకుని వెళ్ళినట్టు? వీటితో పెట్టుకున్నవన్నీ ఏమైనట్లు? ఏమీ పట్టుకురాలేదు జీవుడికి. కాబట్టి అది అసారే ఖలు సంసారే. నీ జీవుడికి సారవంతం చెయ్యలేదు. నువ్వు పెట్టుకున్న ఏ అనుబంధము నిన్నీకు ఉద్ధరణ హేతువు కాలేదు. ఈశ్వరుడితో పెట్టుకున్నది, భక్తులతో పెట్టుకున్నది నీకు ఉద్ధరణ కారకం, అది సంసారము కాదు. అందుకే అసారే ఖలు సంసారే సారమేవ సారమేతచ్చతుష్టయం, నాలుగే సారవంతములు, మిగిలినవి ఏవి సారవంతములు కావు. శంకరులు ఒక చోట అద్భుతమైన శ్లోకం ఇచ్చారు. అదొక్కటి ప్రతిరోజు ఓ బి కాంప్లెక్స్ క్యాప్సూల్ వేసుకున్నట్లే ఆ శ్లోకాన్ని ప్రతిరోజు ఒక్కసారి తలుచుకుంటే వెర్రి ఉండదు.
ఆయన అన్నారు, కింవానేన ధనేన వాజికరిభిప్రాప్తేన రాజ్యేన కిం కింవా పుత్ర కళత్ర మిత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాతైతక్షణభంగురం సపతిరోత్యాద్యం మనోదూరతః స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీపార్వతీ వల్లభం. గురువాక్య శ్రవణం ఇందుకు చేయమన్నారు. కింవానేన ధనేన వాజికరిభిః, సంపాదించి తెచ్చినవి చాలా ఉన్నాయి. ఏవి వస్తాయి తనతో? అన్నిటికన్నా ముందాగిపోయేది ఏది? కింవానేన ధనేన. జీవితంలో లేచి ఉన్న సమయంలో చాలా భాగాన్ని దేని కొరకు అత్యంత శ్రద్ధతో వెచ్చించాడు? ఐశ్వర్య సంపాదన కొరకు. కేవలం డబ్బంటే డబ్బని కాదు, భోగస్థానములన్నీ ఏమయ్యాయి ఇవన్నీ? ఏవి కనీసంలో కనీసం కించిత్ కదలలేదు. తాను అన్నిటినీ కదిలించి తనవిగా తెచ్చాడు. ఇది నాది, ఎక్కడి నుంచో తెచ్చి ఇంట్లో పెట్టాడు. ఇప్పుడు అది ఆయన వెళ్ళిపోతున్నాడు, కనీసం కదలదు. అది కదలదు, అదేమీ బాధ వ్యక్తం చేయదు. ధనము రాదు. కింవానేన ధనేన వాజికరిభిహి, గుర్రాలు ఏనుగులు, ఈ రోజుల్లో అయితే వాహనాలు అసలు రావు. ఆ కార్ల షెడ్లోంచి కారేం బయటకు వచ్చి చూస్తుంది, యజమాని వెళ్ళిపోతున్నాడని, అదేం చూడదు. వాజికరిభి ప్రాప్తేన రాజ్యేన కిం, ఇక రాజ్యం గురించి ఏం చెప్పాలి? కారే రాజులు రాజ్యముల్ గెలువరే గర్వోన్నతిం పొందరే వారేరి సిరిమూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనన్ కలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములయ్యీరే కోర్కెలు వాలలంతల పరే ఈ కాలమున్ భార్గవా అంటారు పోతన గారు. నేను భూమిపతిని అన్నవాళ్ళు కోట్ల కోట్ల మంది ఉన్నారు. ఏరి పేర్లు కూడా తెలియవు చాలా మంది. ఇప్పుడు వాడు ఉన్నన్నాళ్ళు భూమిపతిని భూమిపతిని అన్నాడు, వెళ్ళిపోయాడు. కాబట్టి కింవానేన ధనేన వాజికరిభిప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కళత్ర మిత్ర పశుభి దేవే దేహేన గేహేన కిం. ఇక భార్య, పిల్లలు, స్నేహితులు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? ఆఖరి ఊపిరి బయటికి వెళ్ళిపోగానే దాంతో సంబంధం అంతా తెగిపోయింది, అందరూ వదిలిపెట్టేశారు. గేహేన కిం, శరీరమే తోడు రాదు, అదే కాలిపోతుంది. ఇక్కడ శరీరం ఇక్కడే వదిలిపెట్టేస్తాం. కాబట్టి దేహేన గేహేన కిం, మరి ఏవి నీ జీవుణ్ణి ఉద్ధరించేవి కావు, నీ జీవుడితో వచ్చేవి కావు, నీకు రక్షణ ఉద్ధరణ కల్పించగలిగేవి కావు. దాని మీద మాత్రం జాగృతి ఎందు ఉన్నంత తాదాత్మ్యత వేరొక దాని ఎందు ఉండదు. శంకర భగవత్పాదులు ఏదైనా చెప్పారు అంటే పరిశీలించుకో అని ఆయన ఉద్దేశ్యం. జగద్గురువులు కనుక వారు ఒక మాట్లా మాట మాట్లాడితే ఎలా మాట్లాడతారంటే నాలా ఊకదంపుడుగా మాట్లాడరు ఆయన. ఆయన ఒక్క పాదం చెప్తారు, నాన్న బాగా విచారణ చెయ్యి. కింవానీన ధనీన, డబ్బు కోసం వెంపర్లాడి తిరుగుతున్నావే, జీవుడు వెళ్ళినప్పుడు వస్తుందా? జీవుడు కాశీకి వెళ్ళాడు, జీవుడు జీవుడు శరీరాన్ని తీసుకుని దీన్ని ఉపకరణంగా తీసుకుని కాశీకి వెళ్ళాడు, గంగలో మునిగాడు, అది వస్తుంది.
అది వస్తుంది నీకు తోడుగా, డబ్బు రాదు. ఇప్పుడు డబ్బుని డబ్బుగా దాచుకునే ప్రయత్నం చేయకు, డబ్బుని కాశీయాత్రకు ఉపయోగించు, ఉపయోగించుకోవడం నేర్చుకో. కాబట్టి కింవానేన ధనేన వాజికరిభిప్రాప్తేన రాజ్యేన కిమ్ అని శంకరులండంలో ఎంత అసారమో సంసారం చెప్తున్నారు. అసారే ఖలు సంసారే సారమేత చతుష్టయం. కానీ ఈ అసారమైన సంసారమునందు ఈ శరీరంలో మనం ఉండగా చాలా సారవంతమైనవి, మనని అనుగ్రహించగలిగినవి, లోనున్న దాన్ని పైకి ఎత్తగలిగినది ఏది? ఓ విత్తనం నేల మీద పడుందనుకోండి, ఓ బండ మీద పడుంది, అసలు మొలకెత్తడం సమస్య లేదు. ఊసర క్షేత్రంలో పడుంది, మొలకెత్తదు. సారవంతమైన భూమిలో పడుంది. ఇప్పుడు దానికి ఒక నీటి చుక్క తగిలిందనుకోండి, అది లోపల నుంచి అంకురం పైకొచ్చి మహావృక్షం అవుతుంది. సారమేత చతుష్టయం, మనకి లోపల ఉన్నటువంటి జీవుణ్ణి బాగా పోషించి భగవంతుడి వైపు నలిపి నడిపించగలిగినవి నాలుగే నాలుగు. సారమేత చతుష్టయం. అవి కాశ్యాం వాసః, కాశీపట్టణానికి వెళ్ళి కాశీపట్టణంలో ఉండడం. అంటే కాశీపట్టణానికి వెళ్ళి ఏదో కాశీపట్టణం చూశామని చెప్పి వెంటనే వెళ్ళిపోవడం కాదు, కాశీపట్టణంలో ఉండాలి. ఇక్కడ కాశ్యాం వాసః. కాబట్టి మీరు గమనించవలసిన మొదటి లక్షణం ఏమిటంటే, మీరు వెళ్ళి ఏం చేశారన్న దాంతో సంబంధం లేకుండా మీరు వెళ్ళి ఉంటే చాలు అనుగ్రహించగలిగిన పట్టణం కాశీపట్టణం. కాశీపట్టణానికి వెళ్ళి ఏం చేశాడు ఆయన అదృష్టం, వెళ్ళి ఏమైనా చేస్తే. ఏమీ చేయలేదు, కాశీలో ఉన్నాడు, అనుగ్రహం వస్తుందా? పరిపూర్ణంగా వస్తుంది. కాశీలోనే కాపరం చేసిన వాడు అదృష్టవంతుడు. కనీసం కాశీ వెళ్ళి ఉన్నాను ఇన్ని రోజులు, ఏం చేశావు? ఏమీ చేయలేదు. వంట వాళ్ళని తీసుకెళ్ళి పలహారం చేయించుకునేవాడిని, మధ్యాహ్నం భోజనం చేసేవాడిని, సాయంకాలం ఎవరో ఒక ఆయన వచ్చేదో చెప్పాడు విన్నాను, రాత్రి పడుకున్నాను. ఇది ఇంకొక క్షేత్రానికి వెళ్ళి అన్నారనుకోండి, మీరు ఉపయోగించుకోలేదని గుర్తు. కాశీకి వెళ్ళి ఇలా అన్నారనుకోండి, అంటే అలా ఉండమని నా ఉద్దేశ్యం కాదు, కానీ కాశీకి వెళ్ళి అలా ఉన్నా చాలని చెప్తాను శాస్త్రం. కాశ్యాం వాసః, కాశీలో ఉంటే చాలు. కాశ్యాం వాసః సతాం సంగో, సత్పురుషులతోడి సహవాసం ఉంటే. ఎందుకని? సత్పురుషుడు ఎటువంటి వాడంటే ఏనుగు పక్క మావటి వంటి వాడు. ఏనుగు తొండానికి ఒక లక్షణం ఉంటుంది, అది ఎప్పుడు ఇలా ఎత్తుతూ ఉంటుంది, ఇలా నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది, ఆ పక్కనున్న కొమ్మని ఇలా ఉంచుతుంది, ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది, ఏదో కనపడితే దాన్ని లాగుతూ ఉంటుంది. మావటి పక్కన నడుస్తున్నాడు అనుకోండి, ఇలా తొండం ఎత్తినప్పుడల్లా ఒకసారి ఇలా అంటాడు, అంటే ఇలా దింపేస్తుంటుంది.
ఏమి పాడు చేయదు. అలాగే మన మనస్సు కూడా ఏనుగు తొండంలా ఊగుతూ ఉంటుంది, ఎప్పుడు దేని వైపుకి వెళ్ళిపోదామా అని. పక్కన ఒక సత్పురుషుడు ఉన్నాడు అనుకోండి, ఆయన అలా అటు ఇటు వెళ్ళనివ్వడు. ఆయన భగవంతుడి వైపుకి తిప్పుతాడు మామటి వాళ్ళ. కాబట్టి సతాం సంగో, ఒక సత్పురుషుడితోటి సహవాసము. సతాం సంగో గంగాభ, గంగానదీ స్నానము, గంగానది యందు మునుక. స్నానము వేరు, స్నానములో అనేక రకాలు ఉంటాయి. నేను మీతో తరచు మనవి చేస్తుంటాను విషయాన్ని. నీళ్లు తీసి తలమించి పోసుకోవడం అనేటటువంటి ప్రక్రియ హీనాతి హీనమైనటువంటి ప్రక్రియ. స్నానము అంటే నిజానికి మజ్జనము. మజ్జనము అంటే తల మునిగేటట్టుగా నీటి ఎందు మునగాలి, మునిగితే స్నానం చేశాడని. కాబట్టి గంగాభ, గంగానది యొక్క స్నానము. శంభుసేవనం నాలుగోది. శంభు అన్న మాటకి శంభావయతీతి ఇది శంభు. మనకి సుఖము అన్న భావనని ఇచ్చేవాడు, సుఖమును ఇచ్చేవాడు శంభుమూర్తి. అయితే అస్తమానం సుఖాలే ఇస్తూ వెళ్ళడం సాధ్యం అవుతుందా? మీరు ఒకటి ఆలోచించండి. అసలు దుఃఖస్పర్శ లేని సుఖము మనుష్య ప్రాణికి ఉండదు. ఎప్పుడూ సుఖమే అనుభవిస్తాను అన్నాడు అనుకోండి, ఒక్కనాటికి వాడు మనుష్యుడుగా ఉండడానికి వీల్లేదు అని గుర్తు. అందుకే మనుష్య శరీరంలోకి వస్తే శంకర భగవత్పాదులంతటి వారికి భంగధర వ్యాధి వచ్చింది, రామకృష్ణ పరమహంస అంతటి వారికి రాచపుండు పుట్టింది, రమణ మహర్షి అంతటి వారికి సర్కోమా పుట్టింది. జ్ఞాని దాన్ని సాక్షిగా చూస్తాడు, శరీరమే పుండు, పుండుకి పుట్టిన పుండు అని. తప్ప ఎప్పుడూ సుఖంగా ఉండడం కుదరదు. ఎప్పుడూ సుఖంగా ఉండాలి అంటే కేవలము పుణ్యమే చేసి ఉండాలి. కేవలము పుణ్యమే చేస్తే అసలు మనుష్యుడిగా ఉండడు, దేవతగా ఉంటాడు. కాబట్టి మనుష్యుడిగా ఉన్నాడు అంటే సుఖదుఖములు రెండు అనుభవిస్తాడు అని గుర్తు, పాపపుణ్యములు రెండు. కానీ మరి ఎదగడం అంటే దుఃఖమునకు సుఖమునకు సాక్షిగా ఉండగలిగిన జ్ఞానిగా పెరగగలగాలి. ఆ జ్ఞానమును పొందాలి ఈశ్వరానుగ్రహంతో. దానికి తొలిమెట్టు వైరాగ్యం. వాయువు చూడండి, అలా వెళ్ళిపోతూ మల్లె పువ్వులు మించెడుతుంది. ఇప్పుడు మల్లె పువ్వుల యొక్క సంస్పర్శ చేత అబ్బా సువాసన అంటారు, అలా అని పొంగిపోదు, గాలి వెళ్ళిపోతుంది. ఏదో ఒక కుక్క కళేబరం మీద కెడుతుంది, దుర్గంధం చి అని ఇలా ముక్కు మూసుకుంటారు, గాలి కుంగిపోదు, వెళ్ళిపోతుంది. పొంగు కుంగు లేకుండా ఉండగలగడాన్ని వైరాగ్య సుఖము అంటారు. దాన్ని మించిన సుఖం ఇంకోట్లేదు. మిగిలిన సుఖాలు సముద్రపు అలలలా పెరిగి విరిగి పడిపోతాయి. వైరాగ్య సుఖము కేవల సుఖం. దాని ఎందు ఎందుకంటే ఇంకా కష్ట సుఖములు రెండింటికీ కూడా సాక్షిగా ఉంటాడు తప్ప, వస్తాయి పాపపుణ్యములు అనుభవంలో వెళ్ళిపోతున్నాయి మంచిదే అని అలా సాక్షిగా ఉంటాడు. కాబట్టి ఆ వైరాగ్య సుఖమునిచ్చిన వాడెవరో వాడు శంభుమూర్తి. బాహ్యమునందు సుఖమిస్తాడు, అసలు గొప్పదైనటువంటి వైరాగ్య సుఖాన్ని ఇస్తాడు. దానివల్ల మోక్షమునకు కారణమవుతుంది, జ్ఞానావిర్భావమునకు హేతు.